నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఈరోజు మహాశక్తివంతమైన ఆ వినాయకుడికి సంబంధించిన సంకష్టహర చతుర్థి అండి. ఈరోజు చాలా మంచి రోజు అండి. అంతేకాకుండా మనకి మంగళవారం నాడు రావడం అనేది కూడా జరిగింది. ఈ సంకష్టహర చతుర్థి అనేది మనం ఎందుకు చేసుకుంటాము అనేది కూడా మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతేకాకుండా ఒక ముఖ్యమైన ఒక కూరగాయనండి. కూరగాయలలో మనకి అనేక రకాలు ఉంటాయి. వాటిల్లో మనకి ముఖ్యమైన ఒక రెండు కూరగాయలని ఈరోజు మీకు చూపిస్తాను. ఈ రెండిటికి కూడా ఒక కథ అనేది ఉందండి. అలాంటి కూరగాయలను ఎవరైతే కనుక ఈరోజు వండి తింటారో వాళ్ళకి అదృష్టం అనేది నిజంగా వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ వీడియోని పూర్తిగా తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు ఆ గణపతి దేవుణ్ణి అంటే వినాయకుడిని తలుచుకుంటూ మనం పూజలు చేయవచ్చండి. ఎందువల్లనంటే సంకష్టహర చతుర్థి రోజున మన సంకట సంకటాలైతే ఏదైతే ఉన్నాయో అంటే ఆటంకాలండి, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అవ్వాలి అని చెప్పి మనం వినాయకుడిని ఈరోజు పూజిస్తూ ఉంటాం. ఎప్పుడూ కూడా అండి ఏ ఆలయానికి వెళ్ళినా ఇంట్లో ఎన్ని పూజలు చేసుకున్నా కూడా మనం వినాయకుడిని ఫస్ట్ పూజించాలి అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది, పురాణాల్లో మనకి చెప్పబడింది. అలాగే ఇలాంటి సంకష్టహర చతుర్థి రోజున ప్రత్యేకమైన పూజలు అనేవి చేస్తూ ఉంటారండి ఆయనకి. ఎందువల్ల మనకి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులన్నీ కూడా సక్రమంగా జరగాలి అని అంటే కనుక ఈ సంకష్టహర చతుర్థి రోజున చాలా వరకు కూడా పూజలు అనేవి చేసుకోవచ్చండి. ఇంకా ఆయనకి ఇష్టమైన గరిక అండి. గరిక అనేది మనకి తెలుసు కదా. అలాంటి గరికని ఈరోజు వినాయకుడికి అంటే మన ఇంట్లో వినాయకుడి ఫోటో ఉన్నా సరే మనకి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటాం మనం వినాయకుడిది. అక్కడికి మన ఇంట్లో కొంచెం గరిక దొరికితే కనుక మీరు తీసుకొచ్చి ఆయనకి సమర్పించడం అనేది మంచిది. అంతేకాకుండా ఈరోజు ఆయన్ని తలుచుకొని పూజలు చేసేవాళ్ళు ఏదైనా సరే మీకు ఆటంకాలు ఉన్నాయి అవి తొలగిపోవాలి అని చెప్పి అని అనుకునే వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు అని అంటే అండి, ఆయనకి కొంచెం ఉండ్రాళ్ళు చేసి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. ఆయనకి ఇష్టమైనది ఏంటి అని అంటే మనం ప్రతి వినాయక చవితికి చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఉండ్రాళ్ళని మీరు ఒక మీకు చిన్న కొంచెం చేసినా కూడా చాలు ఆయనకి నైవేద్యానికి. ఈ గరికని కానీ ఉండ్రాళ్ళు కానీ పెట్టడం అనేది చాలా మంచిదండి. ఇంకా ఈరోజు అంటే సంకష్టహర చతుర్థినే మనం సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారండి. అలాంటి రోజున ఎవరైతే కనుక వ్రతాలు ఉండి నిజంగా వినాయకుడికి ఇప్పుడు చూపించబోయే ఈ రెండు రకాల కూరగాయల్ని ఎవరైతే కనుక వండి తింటారో ఆ రోజున వాళ్ళకి నిజంగా వాళ్ళ కోరికలన్నీ కూడా తీరి కష్టాలు తొలగి అదృష్టం అనేది పడుతుంది అనేది అక్షరాల నిజమండి. ఎందువల్లనంటే ఇలాంటి సంకష్టహర చతుర్థి రోజున నిజంగా అప్పటి రోజుల్లో అండి పురాణాల్లో మనకి ఎన్నో రకాల కథల్ని చెప్పబడ్డాయి. మనకి వినాయకుడిని తలుచుకొని వినాయక చవితి రోజున మనం వినాయక పూజ చవితి పూజలు చేసేటప్పుడు ఎన్నో రకాల కథలు చదువుతూ ఉంటాం. అలాగే సంకష్టహర చతుర్థి రోజున అండి నిజంగా ఉపవాసం ఉండి వ్రతాలు చేసే వాళ్ళకి మంచి ఫలితం అనేది ఉంటుందండి. కానీ అప్పటి రోజుల్లో తెలియదు ఎవరికి ఇలాంటి సంకష్టహర చతుర్థి రోజున వ్రతాలు పూజ వ్రతాలు ఉపవాసాలు ఉండడం అనేది మంచిది అన్న విషయం అనేది తెలియదండి. అందువల్ల అప్పటి రోజుల్లో అండి ఆ సాక్షాత్తు ఆ బ్రహ్మకే ఆయన మనుషుల్ని మనల్ని సృష్టించేటప్పుడు ఆయనకి ఎన్నో రకాల ఆటంకాలు రావడం అనేది జరిగిందండి. అంటే మనం ఇలా మనకి ఎక్కడ చేతులు ఉండాలి, ఎక్కడ కాళ్ళు ఉండాలి, మొహంలో వచ్చేసి కళ్ళు ఎక్కడుండాలి, ముక్కు ఎక్కడుండాలి అని చెప్పి బ్రహ్మ మనల్ని సృష్టించేటప్పుడు ఆయనకి ఎన్నో రకాల ఆటంకాలు వచ్చినప్పుడు ఆ బ్రహ్మదేవుడే సాక్షాత్తు ఈ సంకష్టహర చతుర్థి రోజున పూజలు చేయడం అనేది జరిగింది. అందువల్ల ఆయనకున్న ఆటంకాలు తొలగిపోయి చక్కగా మనిషి అన్నవాడు ఇలా ఉండాలి అని సృష్టించడం అనేది జరిగిందండి. అలాగే ఇంకా ఆ రోజు వ్రతం ఉండి పూజలు చేస్తే ఇంకా మంచిదండి. ఇంకా ఆ రోజు ఏం జరిగింది అని అంటే అండి, వినాయకుడు ఒక పరీక్ష పెడతాడండి ఒక భక్తుడికి. అంటే ఆ ఊర్లో ఎవరైనా సరే ఈ సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే కనుక వ్రతం ఉండి పూజలు చేసే వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా కూడా వాళ్ళని నా దగ్గరికి తీసుకురా అని చెప్పి ఆ ఊరి మహారాజుకి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ ఊరంతా కూడా వెతుకుతారండి. ఆ రోజు ఎవ్వరు కూడా ఉపవాసం లేరని, వ్రతాలు చేయలేదని, ఎవరూ లేరని తిరిగి వచ్చే సమయంలో ఒక ఇంట్లో అండి ఒక ఆవిడండి తనకి తెలుసో తెలియకో తను ఆ రోజంతా కూడా భోజనం చేయడం అంటే ఇంట్లో ఏదో ఒక గొడవ రావటం వల్ల తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల తను ఆ రోజంతా కూడా భోజనం చేయడం అనేది మానేసిందండి. ఇంకా రాత్రి పూట ఏమైంది అని అంటే తను కొంచెం భోజన భోజనాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఆ భోజనంలో తను తీసుకున్న ఆహారం ఏంటి అని అంటే బీరకాయ కూరని ప్లస్ వచ్చేసి ఈ బఠానీలు ఉంటాయి కదా, ఆకుపచ్చ కలర్లో బఠానీలు ఉంటాయి కదా, ఇవి మాత్రమే ఆమె వండుకొని తినడం అనేది జరిగిందండి. అలా ప్రపంచంలో కల్లా ఆ ఒక్క ఆవిడ మాత్రమే అప్పటి రోజుల్లో సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఆవిడ తిన్న ఆహారాన్నే ఎవరైతే కనుక ఆ రోజు వ్రతం ఉండి ఇలాంటి ఆహారాన్ని భుజిస్తారో వాళ్ళకి నిజంగా వాళ్ళ జన్మ ధన్యమవుతుందని, వాళ్ళ కోరికలు సాక్షాత్తు ఆ వినాయకుడే వచ్చి తీర్చడానికి సిద్ధంగా ఉంటారని, మనకి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుందని ఆవిడకి ఒక వరాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. అందువల్ల ఇంకప్పటి నుంచి కూడా ఈ రెండు పదార్థాలని అంటే ఈ రెండు కూరగాయలని ఏదైనా ఒక్కటి వండుకున్నా కూడా మంచిదేనండి. ఈరోజు రాత్రిలోపు మీకు ఈ రెండు కూరగాయలు ఏ ఒక్కటి దొరికినా కూడా మీరు బీరకాయ పచ్చడి అయినా సరే, బీరకాయ కూర అయినా సరే, ఎలాగైనా సరే మీరు వండుకొని తినడం అనేది చాలా మంచిది. మీరు ఈరోజు వీలైనంత వరకు అంటే ఒకవేళ అక్క మాకు ఉపవాసం ఉండడం తెలియలేదు అని అనుకున్న వాళ్ళు మీరు వచ్చే సంకటహర చతుర్థికైనా సరే మీరు ఉపవాసం ఉండి ఇలాంటి కూరగాయలను భుజించడం అనేది చాలా మంచిది. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల ఇన్ని రోజుల నుంచి మీకున్న ఆటంకాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయండి. అంతేకాకుండా ఈరోజు మీరు ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కూడా మీరు పఠించడం అనేది చాలా శ్రేయస్కరం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.